ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది. మీరు ఎవరైనా సరే మనందరికీ జీవితాల్లో ఒత్తిడి ఉంటుంది. లేదా మీరేం చేస్తున్నా లేక ఎక్కడ ఉంటున్నా క్రిస్టియన్ అయినంత మాత్రాన మనం ఆ ఒత్తిడికి లోనవమనేం లేదు. అయితే ఒత్తిడి అనేది మీ జీవితాల్లో ఇప్పుడు పోషిస్తున్నంత పెద్ద పాత్ర పోషించనవసరం లేదు. మీ తల మీద తేలుతున్న ఆ విషయాలన్నీ కూడా క్రిందకొచ్చి మీ మీద పడిపోతాయేమోనన్నవి వెనక్కి తగ్గి మాయమవ్వచ్చును కొన్ని సింపుల్ స్టెప్స్తో. మరైతే ఓవర్లోడ్ కాకుండా పరిష్కారం ఏమిటి? ఆ విషయం గురించి జాయిస్ ఈనాటి బోధనలో చెప్పబోతున్నారు.
తండ్రి, ఈనాటి వాక్యానికై కృతజ్ఞతలు. ఆశ్చర్యంగా ఉంది దేవా, మేము డీల్ చేసే ప్రతి సమస్యకి నీ వాక్యంలో జవాబు ఉందంటే, ప్రతి ఒక్కదానికి కూడా. అవును నిజమే, మేము గాని నువ్వు నడిపించినట్లు జీవిస్తే మాకు ఒత్తిడి ఉండదు. కనుక ఈ వారాంతంలో నువ్వు మాతో మాట్లాడి నీ కృపతో మేము చేయగల మార్పులను అర్థం చేసుకోవడానికి హెల్ప్ చెయ్యి, శాంతంగా జీవించడానికి. యేసునామంలో ఆమేన్. చూడండి, ఒత్తిడి అనేది ఈ తరానికి ఉన్న జబ్బు. ఇది ఒక మల్టీ బిలియన్ డాలర్ బిజినెస్. స్ట్రెస్ యొక్క మేనేజ్మెంట్, ఒత్తిడిని సరిచేసే మందు. అది ఒక కౌన్సిలర్కి వెల చెల్లించి వచ్చినా, లేదా వేర్వేరు మందులతో, లేదా బుక్స్తో, లేదా స్ట్రెస్ మేనేజ్మెంట్ క్లాసులతో, లేదా సెమినార్లతో, లేదా ఏదైనా సరే. అంటే ఎలా రియాక్ట్ అయ్యారో చూశారు. వర్షిప్ టీంకి దాని మీద బోధిస్తానని చెప్పినప్పుడు వాళ్ళందరూ ఎలా అంటే, ఓ ఈ వారాంతంలో తప్పకుండా వింటాం అంటే బహుశా ఖచ్చితంగా మనందరం అర్థం చేసుకుంటాం. ఏమనంటే, ఒత్తిడిలో జీవించడం అనేది దేవుని చిత్తం కాదని. ఎల్లవెల్లా ఒత్తిడిలో మనలో ఎంతమందికి తెలుసు అది దేవుని చిత్తం కాదు అని? ఓకే, కనుక అది మన కల్చర్ యొక్క జబ్బు. అయితే మనం ఒక కల్చర్లో జీవిస్తున్నందున దాని అర్థం మనం ఆ కల్చర్ని అలవాటు చేసుకోవాలని కాదు. ఇప్పుడు చెప్పబోయేది వినండి. లేకుంటే మనం చివరికి ప్రతిదానికి సాకులు చెప్తుంటాం. అది ఎలా అంటే, ఈనాడు ప్రపంచం అలానే ఉంది. అయితే మీ ప్రపంచం అలా ఉండాల్సిన అవసరం లేదు. ఆమేన్. చెప్పాలంటే దాన్ని మళ్ళీ చెప్తాను. ఈనాడు ప్రపంచం అలా ఉన్నందున దాని అర్థం మీ ప్రపంచం అలానే ఉండాలని కాదు, లేదా నా ప్రపంచం ఉన్నట్లుగా. నేను చెప్పగలను, ఒకవేళ మీ జీవితంలో ఏదైనా మారబోతుంటే లేదా నా జీవితంలో, అప్పుడు దాన్ని మార్చడానికి బాధ్యతని మనమే తీసుకోవాలి. దాని అర్థం దేవుడు లేకుండా మార్చగలమని కాదు. ముందుగా ప్రతి పరిస్థితిలోనూ మనం చేయవలసింది దేవుని వద్దకు వెళ్ళడం. అయితే మనం రెంటిని కలిపి వేస్తాం. దేవుడు ఏం చేస్తాడు, మనం ఏం చేయగలిగేలా చేస్తాడన్న దాన్ని. చూడండి, మనం దేవునితో పాలు పంచుకునే వారము, దేవునితో పార్ట్నర్స్మే. నేను నిజంగా నమ్ముతాను ఏమనంటే, చాలాసార్లు ప్రజలు దేవుడు అన్నీ సరిచేయడానికే ప్రార్థన అని. అప్పుడు మనం ఏమీ చేయకుండా, లేదా నేను అవే పిచ్చి పనులు చేస్తూనే ఉంటాను గతంలో చేసినవే. అయితే ఇప్పుడు ఏదో ఒకలా దేవుడు నా జీవితంలో విత్తే దాని పంటను తీసేయాలని ఆశిస్తున్నాను. <laughs> అర్థమవుతుందా? అందువల్ల ప్రార్థించినప్పుడు మీ చెవులు తెరుచుకుని ఉంచుకోవాలి. దేవుడు మీతో మీ సమస్యకు మూల కారణం దాని గురించి ఏం చెప్తాడు అన్నది వినడానికి. ఇప్పుడు కొన్నిసార్లు మనం చేయగలిగేది ఏమీ ఉండదు. అలా అయితే అప్పుడు దేవుడు వచ్చి అదంతా చేస్తాడు. <laughs> అయితే చాలాసార్లు మన సమస్యకు మూల కారణం చెప్పాలంటే జ్ఞానం లేకుండా జీవిస్తుంటాం. బైబిలు ఆ అజ్ఞానం అని చెప్పే దానిలో జీవిస్తున్నాం. అయితే మనం జ్ఞానంలో నడవడం లేదు, మనం పనులు చేస్తుంటాం. బహుశా మనం నివసించే కల్చర్ వల్లనే ప్రతి ఒక్కరూ చేసేది అదే కనుక మనము అదే చేస్తాం. అయితే ఎల్లప్పుడూ మనం తిరిగి దేవుని వాక్యం వద్దకెళ్ళాలి. తిరిగి దేవుని వాక్యం వద్దకు. తెలుసా, సామెతల నిండా జ్ఞానమే ఉంది. తిరిగి దేవుని వాక్యం వద్దకు ఒక కమిట్మెంట్ చేసుకోండి. మీ చుట్టూ జరిగే దాని ప్రకారంగా ఏమాత్రం జీవించబోమని, కానీ పరిశుద్ధాత్మ నాయకత్వం ఆధారంతో నిర్ణయాలు తీసుకుంటామని. నమ్ముతారా? అందరం ఆత్మచేత నడిపించబడి నడిస్తే శాంతకరమైన జీవితాలుంటాయని? ఓకే, కనుక చెప్తున్నాను, నా దగ్గర ఎలాంటి మ్యాజిక్ ట్రిక్ లేదని మీ మీద ఈ వారాంతంలో తిప్పగానే మీ ఒత్తిడంతా పోవడానికి. అలాగే ఇంకెవరి దగ్గర ఉండదు. నిజం తెలుసుకోవాలనుకుంటే నిజంగా కొన్నిసార్లు అనుకుంటాను, ప్రజలు స్ట్రెస్ మేనేజ్మెంట్ క్లాసెస్కి వెళ్ళినా లేదా కౌన్సిలింగ్కి లేదా వేరే ఏదైనా ఎక్కువగా మళ్ళీ మైండ్ సెట్తో వెళ్ళరనుకుంటాను, మార్పును చేయగలను. బహుశా అదంతా ఎవరైనా నా సమస్యను పరిష్కరించాలి. మనం ఇక్కడ నిమిషం ఉండాలి, లేదా లేదంటే పూర్తి విషయం అంతా వ్యర్థమవుతుంది. నేను మీ సమస్యని తీర్చలేను, అలాగే దేవుడు కూడా. ఒకవేళ దేవుడు మీకు చూపించి చేయమన్నది చేయకుంటే, లేదా దేవుడు చూపించి చేయవద్దన్నది చేయకుంటేను. మీరు ఇది అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఇది నాకు చాలా బలంగా వస్తుంది. ఏమనంటే, ప్రార్థన అనేది కేవలం దేవుడు ఇదంతా సరిచేస్తాడు అంటే నిజంగా చాలాసార్లు జరిగేది అదే. ఎందుకంటే మనం బహుశా మీరు దేవుడు చేయమని చెప్పింది చేస్తున్నారేమో, ఇప్పుడు దేవుడు ఆయన వంతుని చేయాలి. ప్రార్థన కేవలం దేవునితో మాట్లాడడమే కాదు.
అది దేవుణ్ణి వినడం కూడా. దేవుడు తిరిగి మాట్లాడతాడు. ఆయన సరిగ్గా మనం మాట్లాడినట్టే మాట్లాడకపోవచ్చును, కానీ దేవుడు మీతో వేర్వేరు విధానాల్లో సంభాషిస్తాడు. దేవుడు ఈరోజు మీతో నా నోటి ద్వారా మాట్లాడతాడు. మీరు గాని వింటే దేవుని వాక్యం ద్వారా మాట్లాడతాడు, ఒక చిన్న బిడ్డ ద్వారా, ఒక పరిస్థితి ద్వారా మాట్లాడతాడు. అంటే ఆయన అన్ని విధానాల్లో మాట్లాడతాడు. మనం ప్రార్థించి పాటించాలి, విధేయత చూపాలి. ఈ గదిలో ఒక్కరు కూడా లేరు, లేదా టీవీని చూసేవారిలోనూ ఎవరైతే ఒత్తిడి కల జీవితాన్ని శాంతికరమైన దాంతో మార్చుకోవడానికి, ఒకవేళ మీరు ఒక మ్యాజిక్ ఫార్ములాను కానీ ఇష్టపడకుంటే, అయితే కొన్ని సమస్యల మూల కారణాన్ని తెలుసుకుంటే మీకెందుకు ఒత్తిడి ఉందో ఇష్టపడుతుంటే అప్పుడు దేవుని సహాయంతో చేయవలసిన మార్పులను చేసుకోగలరు. దాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఆయన లేకుండా మనం ఏం చేయలేం. అయితే ఇలా చెప్పడం న్యాయమే, మనం లేకుండా ఆయన ఎక్కువగా చేయడు. ఏమో నాకు తెలీదు, అది వచనాపరమైందని తెలుసా? అవును, తప్పనిసరిగా. వచనం కరెక్ట్గా అలా చెప్పకపోవచ్చును, కానీ దేవుడు చెప్తాడు మన భారాన్ని వేయమని, బాధ్యతని కాదు. మనల్ని యూజ్ చేస్తాడు, ప్రజల ద్వారా కార్యం చేస్తాడు. కనుక దేవుడు నన్నేం చేయమంటాడో తెలుసుకోవడానికి ప్రార్థిస్తాను. లేదా ఒకవేళ అక్షరాల చేయమని చెప్పడానికి లేకుంటే అప్పుడు ఆయన చేయాలని అనుకుంటా. అయితే మనం అర్థం చేసుకోవాలి, నిజమైన ప్రార్థన అంటే దేవుడే ప్రతిదీ చేయాలని ఆశించడం కాదు, మనం కూర్చుని ఏమీ మార్చకుండా ఉండి. ఒత్తిడి మన చుట్టూ ఉంది, చెప్పాలంటే తక్కువయ్యే ఛాన్సే లేదు. <laughs> కనుక మన ఎంపికేమిటి? చూడండి, చాలా కాలం వరకు నేను నా చుట్టూ ఉన్న ప్రతిదీ మార్చడానికి చూసా. బహుశా మీరు ఇప్పుడు ఆ చోటనే ఉన్నారేమో. చూడండి, మీరు అది చేయడం మానేస్తే శాంతి ఉంటుంది. మీరు అది చేయడం మానేస్తే నాకు శాంతి ఉంటుంది. మీరు ఇది చేయడం ఆరంభిస్తే శాంతంగా ఉంటాను. నాకు ఇంకా ఎక్కువ డబ్బుంటే శాంతంగా ఉంటాను. నాకు ఇంకా మంచి బాస్ ఉంటే ఎల్లప్పుడూ ఇక్కడ ఇంకేదో ఉండేది. కమాన్ నా. ఎల్లప్పుడూ బయట ఇక్కడ ఏదో ఒకటి ఉండేది నాకు శాంతి లేకపోవడానికి కారణం. నిజంగా అదే అందరినీ తిరిగి ఏదైనా తోటకు తీసుకెళ్తుంది. చూడు, నువ్వు నాకిచ్చిన స్త్రీ, ఆమె దీన్ని నాకిచ్చింది. <laughs> ఎక్స్క్యూజ్ మీ, పురుషులు ఇంటికి యజమానిగా ఉండాలనుకున్నానే.
తోటకి యజమానిగా ఉండే సంగతి గురించి ఏమిటి? వెంటనే ఆరంభమవ్వాలిగా. చింతించకండి, అక్కడే ఉండిపోను. మనం ఆ ఆలోచన నుంచి విడుదల కానంత వరకు చూడు, నేను తెలుసా నాకు కొంచెం శాంతి కావాలి, నువ్వు నా శాంతిని దొంగిలిస్తున్నావు. నా పరిస్థితులు మారితే మరింత శాంతిగా ఉంటుంది. మీ పరిస్థితులు ఓకే, నిరుత్సాహపరచను. చూడండి, మీ పరిస్థితులు మారవచ్చును, కానీ మీకు ఇంకేవో వస్తాయి. అదే <laughs> అంటే వస్తాయి తెలుసా, మీకున్నవి వెళ్ళిపోతాయి, వెంటనే వేరే ఒకటి వస్తుంది. మనం లోకంలో ఎలా ఉండాలో నేర్చుకోవాలి, దానిలా ప్రవర్తించకూడదు. కనుక ఒత్తిడి మన చుట్టూ ఉంటుంది, అది తగ్గే ఛాన్స్ లేదు. కనుక మన ఎంపిక ఏమిటి? చూడండి, మనకి కేవలం రెండున్నాయి నాకు తెలిసినంత వరకు. విరిగిపోయేంత వరకు ఒత్తిడిలోనే ఉండడం, అది ఒక ఎంపిక. విచారకరం. నాకు తెలుసు కొంతమంది దాన్నే ఎంచుకుంటారు, లేదా దాన్ని మీ లోనికి రానివ్వకుండా, దానిచే బాధింపపడకుండా ఉండడం నేర్చుకోవడం. మన చుట్టూ ఉన్నది మన లోపలికి పోనక్కర్లేదు. ఆమేన్. శాంతి అనేదాన్ని నిమ్మళమైన మనస్సు అని వివరించారు. అండ్ బాయ్, నాకు అది ఇష్టమా? నిమ్మళమైన మనస్సు. యేసు చుట్టూ ఒత్తిడి నిండిన పరిస్థితులుండేవి. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ చేత తిరస్కరించబడి, మీలో కొంతమంది పరిస్థితి ఇప్పుడు అలానే ఉంది. ఒత్తిడి కలిగించుకుంటున్నారు. చెడుగా ఉన్నారని నేరారోపణ, ఏదో చేశారన్న నేరారోపణ, లేదా ఒకలాంటి దుష్ట ఉద్దేశం ఉందనేది ఏమాత్రం నిజం కాదు. తప్పైన నేరారోపణ ఒత్తిడిని కలిగిస్తుంది బాయ్. అందర్నీ ఒప్పించాల్సి వస్తుంది మంచివారమని. యేసు ఎన్నడూ అలా చేయడానికి ప్రయత్నించలేదని గమనించారా? <laughs> ఆయన శిష్యులు ఎక్కువగా సరిచేయబడాల్సి ఉంది. ఆయన వారికి లోకానికి సువార్తను తీసుకెళ్లే పనికి తర్ఫీదునిచ్చాడా? పని చేయడానికి చాలా తక్కువ సమయం ఉంది. కొన్నిసార్లు మన చుట్టూ ఉన్న వారందరూ వాళ్ళు చేయవలసింది చేయకుండా మనల్ని ఒత్తిడికి గురి చేయగలరు. నేనెప్పుడూ ప్రతిసారి మీరేం చేయాలో చెప్పాలి నిరంతరం. అప్పుడు నేను చెప్పినప్పుడు మీరు చేయలేరు. పెద్ద సంఖ్యలో గుంపులు ఆయన్ని అన్ని చోట్ల వెంబడించారు. అందరికీ అద్భుతాలు కావాలి, స్వస్థతలు, ఏదో ఒక రకమైన సహాయం. నేను చెప్పాను కూడా, నా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరూ దేన్నో కోరుకుంటారు.
కొంతమంది తల్లులు మీరు అలా ఫీల్ అవుతారు. భర్తకేదో కావాలి, పిల్లలందరికీ. తర్వాత మీ పేరెంట్స్ ఫోన్ చేస్తారు, వాళ్ళకేదో కావాలి. ఆ తర్వాత మీ అత్తగారు ఆమెకేదో కావాలి. అందరికీ నాలోని ఓ భాగం కావాలి. ఇప్పుడు ఒక్క ముక్క మిగల్లేదు. ఎంతమంది అలా ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? అయితే చూడండి, యేసు ఆయన అక్కడ ప్రజల కోసమే ఉన్న ఆయనకి ఎల్లలు ఉండేవి. మనం వాటిని గురించి రేపు మాట్లాడుకుందాం. చూడండి, మీ పక్కింటి కుక్క మీ పెరట్లో వెళ్ళకూడదనుకుంటే ఒక ఫెన్స్ వేయించడం మంచిది. <laughs> ఆమేన్. అంటే మనం మన జీవితాల చుట్టూ కొన్ని ఫెన్సులను వేసుకుని ఇలా అనాలి, మీరు ఇంతవరకు వెళ్ళవచ్చు, దీనికంటే ముందుకు వెళ్ళలేరు. ఆయన శిష్యులు ఒకరు 30 వెండి నాణాల కొరకు ఆయన్ని మోసం చేశాడు. తన జీవితంలో క్రూషియల్ టైంలో పేతురు ఆయన ఎవరో తెలియదన్నాడు. పేతురు చెప్పాలంటే ఆయనకు మంచి సన్నిహిత స్నేహితుల్లో ఒకడు. మానసికంగానూ భావుకంగానూ నిరంతరం ఆయన సెలువు మీద సహించబోయే శ్రమను గురించి తెలుసు అతనికి. వావ్! ఒత్తిడితో ఉన్న రోజును గురించి మాట్లాడడం. అయినా వాటన్నిటి మధ్య ఆయన ఇచ్చాడు యోహాను 14:27ని. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి లేదా వెరవనీయకుడి. మీకు మీరు కలవరపడేలా చేసుకోవడం మానివేయండి. మీరు మిమ్మల్ని భయపడేలా, పిరికిగా, అస్థిరంగా ఉండేలా చేసుకోకండి. ఇప్పుడు ఇటువంటిది పాయింట్ని నిరూపిస్తుంది నేను చెప్పడానికి ప్రయత్నించిన దాన్ని. దేవుడు ఎప్పుడు ఆయన వద్దకు మనం ప్రార్థనలో రావాలంటాడు, సిద్ధంగా ఉంటాడు హెల్ప్ చేయడానికి, మనం చేయలేంది చేయడానికి. ఆయన అద్భుతాలు చేసే దేవుడు. అయితే మనం ఇక్కడ చూస్తున్నాం, దాన్ని ముందుగా నేను కానీ నమ్మితే నేను ఎన్నడూ శాంతి కొరకు ప్రార్థించిన అవసరం లేదు, ఎందుకంటే ముందే నాకు శాంతి ఉంది, దాన్ని యూజ్ చేయడం లేదు. ఆయన చెప్పింది అది కాదంటారా? నా శాంతిని మీకు ఇస్తున్నాను. మనం కానీ తిరిగి జన్మిస్తే మన లోపల శాంతికి రాజకుమారుడు నివసిస్తుంటాడు.
అంటే లోపల క్రింద లోతుల్లో మీరు గాని నీళ్ల బాడీని గురించి ఆలోచిస్తే, ఆ నీళ్ల మీద ఒక తుఫాను వస్తే పైన మీరు అలల్లాగా కదులుతూ అలజడిని చూస్తారు. అయితే అడుగున లోతున ఎంతో నిమ్మళంగా ఉంటుంది, ఎంతో నిమ్మళంగా. అందుకనే శాంతిని నిమ్మళమైన మనసు అని వర్ణిస్తారు. మన చుట్టూ అన్ని రకాల విషయాలు జరగవచ్చును. అయితే మనం కానీ దేవునితో సంబంధంలో ఉంటే, ఆయన మీద ఆధారపడి ఆయన్ని నమ్మి మనకింకా శాంతి ఉంటుంది. దాని అర్థం మనం పరిస్థితిని ప్రేమించాలని కాదు, దాని అర్థం బాధ పెట్టదని కాదు. అయితే మనకి ప్రత్యేకమైన శాంతి కలుగుతుంది అని అర్థం. లోకం మనకు అనుగ్రహించే శాంతి కేవలం పరిస్థితులకు సూట్ అయినప్పుడే ఉంటుంది. కానీ యేసు మనకిచ్చింది దానికంటే ఎంతో శ్రేష్టమైనది. ఆయన మనకిచ్చే శాంతి అది నిజంగా దాని శ్రేష్టమైన విధానంలో చెప్పగలది. ఆ శాంతికి ఎలాంటి అర్థం లేదు. అది ఏ కారణము లేని శాంతి. వేరుగా చెప్పాలంటే నాకు తెలీదు నేను ఎలా శాంతిని పొందగలను. మీరు దాదాపు ఇబ్బందిగా ఫీల్ అవుతారు శాంతి ఉందని చెప్పడానికి. ఎందుకంటే అనుకుంటారు మీరు అతి ధార్మికులైన వారో లేక వేరే ఏదైనా అని. అయితే నిజాయితీగా మీరు అత్యంత క్లిష్టమైన పరిస్థితిలోనూ శాంతిని పొందగలరు, ఒకవేళ మీకు గాని దేవునితో లోతైన సంబంధం ఉంటే. చెప్తున్నాను, బహుశా మనకు నేను ప్రేమగా పిలిచే లోతైన బోధన అనేది కావాలి. ఆమేన్. ఈ వారంలో దాని గురించి ఆలోచించా, ఎన్నో వేరే విషయాల గురించి. ఎలా ఏళ్ల క్రితం ఇలా పిలువబడే సభలు ఉండేవో, లోతైన జీవితం సభలు. మనకు అలాంటివి ఇంకా కొన్ని కావాలి. లూకా 5వ అధ్యాయంలో యేసు అన్నాడు, లోతునకు వెళ్ళి వలలు వేసి చేపలు పట్టండి. కనుక మనం మనసులకు బయట ఎలా జీవించాలో నేర్చుకోవాలి, మన ఆత్మలకు బయట. అంతేకాని మన చుట్టూ జరిగే ప్రతిదాని ప్రకారంగా ప్రతిస్పందించడం కాదు. చూడండి, అది ఎలా చేయాలో నాకు తెలీదు, బోధిస్తూ ఉండండి సిస్టర్. ఓకే సరే, శాంతికి మీరేం విలువనిస్తారు? దీని నుంచి మీరు అంతగా ఏమీ పొందలేరు ఒకవేళ మీరు కానీ నిర్ణయించుకోకుంటే. ఏమనంటే మీకున్న అత్యంత విలువైన వాటిల్లో బహుశా శాంతి ఒకటని. దేవుని ప్రేమ సరిగ్గా పైన ఉంటుంది. దేవుని యొక్క కృప అద్భుతమైంది. అయితే చూడండి, ఈ శాంతి మ్యాన్, అది చాలా ముఖ్యమైంది. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. పడక మీద నుంచి లేవడంలో అర్థం ఏముంది? ఒకవేళ లేచాక రోజంతా అప్సెట్ అయి ఉంటే?
అందుకనే కొంతమంది నిరాశ చెందిన వారు మంచం మీద నుంచి లేవాలనుకోరు, మంచం మీదే ఉంటారు. మరొక రోజును ఎదుర్కోవాలనుకోరు. అయితే జవాబు అది కాదు. జీవితం నుంచి దాక్కోవడం జవాబు కాదు. మన సమస్యలను అవాయిడ్ చేయడం కాదది. అది విషయాలతో ఎలా డీల్ చేయాలో తెలుసుకోవడం, యేసు విషయాలతో చేసినట్లుగా. నా ఒత్తిడి ప్రయాణాన్ని మీతో పంచుకుంటాను. అప్పుడు నేనేం చెప్తున్నానో మీకు అర్థం అవుతుంది. ముందుగా ఎన్నో ఏళ్ళు నా తండ్రి చేత సెక్షువల్గా అబ్యూస్ చేయబడ్డాను. కనిపించిన మొదట అతన్ని పెళ్లి చేసుకున్నా ఎవరు ఎన్నడూ ఇష్టపడరనుకుని. అతను ఒక ఆర్టిస్ట్, చిన్న దొంగ. చివరికి ఏదో దొంగతనం చేసి జైలుకి వెళ్ళాడు. అదొక 5 ఏళ్ల పీడికల, ఓ 18 ఏళ్ల పీడికల పైన కనుక. ఇప్పుడు నాకు 20 ఏళ్ళు, 23 ఏళ్ళు, అంతా గందరగోళం. చూడండి, అంతా ఆశ్చర్యం. బయటకు చూడ్డానికి ఎంతమంది బాగుంటారో కానీ బాయ్ గందరగోళంలో ఉంటారు. ఆమేన్. అయితే బహుశా వాళ్ళు నాకు ఈ పదాన్ని అంటించారు, డిస్ఫంక్షన్, తెలుసా? నేను చూడండి, అందుకనే అంతగా దేవుని వాక్యం గురించి మూలంగా ఉంటాను. నన్ను మార్చింది వాక్యమే. కేవలం దాన్ని చదవడమే కాదు, కానీ దాన్ని స్వీకరించడం, ప్రేమించడం, విధేయత చూపడం, ఇదంతా 40 ఏళ్ల ప్రయాణం. అయితే ఏమిటో చెప్తాను. దేవుని వాక్యం మీ జీవితంలో కార్యం చేస్తుంది. ఒకవేళ అది చేయమని చెప్పింది మీరు గాని చేస్తే. నాకు ఆ చూపులొద్దు, చేయలేను అనేవి. ఎందుకంటే దేవుడు చేయమని చెప్పింది ఏదైనా సరే చేయడానికి ఆయన సామర్థ్యాన్ని ఇస్తాడు, మీరు ఇష్టం చూపితే. కనుక నేను చింతించాను. నాలో అంత భయం, కోపంగా ఉండేదాన్ని, అభద్రతాభావం, విలువను వెతకాలనుకున్నాను. నా గురించి మంచిగా ఫీల్ అవ్వలేదు కనుక నా పనిలో విలువను వెతికాను, నా సాధనలో. కనుక చచ్చే వరకు పనిచేస్తుండేదాన్ని. ఎవరైనా అక్కడికి వెళ్ళారా? అలా చేశారా? ఆమేన్. అంత ఒత్తిడి వల్ల నాకు శారీరక సమస్యలు వచ్చాయి. నా పర్సనల్ సంబంధాల్లో సమస్యలు తెచ్చుకున్నాను. ఎప్పుడూ ఓవర్లోడ్ అయ్యి ఉండేదాన్ని. తెలుసా, ఎప్పుడూ ఒత్తిడిలో ఉంటే ఎవరితోనూ కలిసి ఉండలేరని శీలా. సంభాషణ ముగిసింది. నేను ఒక క్రిస్టియన్ని, ఫుల్ టైం పరిచర్లో ఉన్నాను. అయినా నాకు ఈ సమస్యలన్నీ ఉండేవి. రక్షణ పొందగానే గ్యారంటీ ఏమీ లేదు మీకు ఈ సమస్యలేవి ఉండవని. అలా అనుకోకూడదు కూడా. మన ఆత్మ విడుదల పొందాలంటారా? నూతన జన్మ సమయంలో జరిగేది అదే. అయితే మన ఆత్మ రక్షణ పొందాలి. అది మీ మనస్సు, మీ చిత్తం మరియు మీ భావాలు. విషయాల గురించి ఎలా ఆలోచిస్తారు, వాటి పట్ల ఎలా రియాక్ట్ అవుతారన్నది మనం చేసుకునే నిర్ణయాలు. అందుకనే నాకు యాకోబు 1:21 ఇష్టం. నమ్ముతాను చెప్తుంది, లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి. ఈరోజు మీతో వాక్యాన్ని పంచుకుంటూ ఉండగా మీకు విషయం చెప్పాలనుంది. మీ మనసు నూతనీకరించబడుతుంది. మీరు ఇక్కడ కూర్చుని ఉండగా మీ మనసు మారుతుంది. కొన్ని విషయాలు ఆలోచించే విధానాన్ని మీరు మార్చుకుంటారు.
ఆ విధానాన్ని మార్చుకుంటే అది మీ మాట్లాడే విధానాన్ని మార్చుతుంది. మీ ఆలోచన విధానాన్ని, మాట తీరుని మార్చుకున్నప్పుడు అది మీ వైఖరిని మారుస్తుంది. తర్వాత అది మీ ప్రవర్తనను, తర్వాత సడన్గా ఇక్కడున్న ప్రతిదానికి మీపై అధికారం ఉండదు. ఎన్నో ఏళ్ల బాధ తర్వాత చివరికి నిర్ణయించుకున్నాను, ఏది ఏమైనా నాకు శాంతి కావాలని. ఇక్కడ ఒక నిమిషం ఆగి చెప్తాను. డేవ్ నాకు గొప్ప ఉదాహరణ అని. మీరు కానీ అరుదైన వారిలో ఒకరైతే ఎంతో శాంతంగా ఉండేవారు. ఈ రోజు మీకు ఇది అవసరం లేదు అని అనుకుంటుంటే ఒత్తిడిలో సమస్య లేనందున నిజంగా అవసరమే. మీకు ఒత్తిడితో సమస్య లేకున్నా సరే ఒత్తిడి ఉన్న అన్ని రకాల వారితోనూ మీరు డీల్ చేస్తారు. వాళ్ళు మీకు అర్థం కారు, మీకు మాత్రం ఎలా అంటే అసలు మీ సమస్య ఏమిటి, ఆ విషయానికంత అప్సెట్ ఎందుకు అవుతారు, దాని గురించి ఎందుకు పట్టించుకుంటారు, వాళ్ళు అలానే ఉంటారు. అయితే నాకు డేవ్ ఒక గొప్ప ఉదాహరణ. నాకు శాంతి ఉండేది, ఎందుకంటే నేను పుట్టి పెరిగిన వాతావరణంలో అదేమిటో కూడా తెలీదు. ఎంతమంది పెరిగారు కోపంగా, హింసాత్మకమైన ఇంట్లోనూ వాతావరణంలోనూ? నిజంగా శాంతి అంటే ఎలా ఉంటుందో తెలియకుండా. నాకు తెలియదు అదేమిటో. నాకు శాంతి కలగడం ఆరంభించినప్పుడు బోర్ కొట్టింది. అదెలాంటి చూడండి, నిజంగా అప్సెట్ కాకుంటే దేని గురించి చింతించడానికి ఉండదు. నిజంగా చెప్తున్నాను, అప్సెట్ కాకుంటే దేని గురించి చింతించడానికి లేదు. కోపం వచ్చేది కాదు. నాతో నేను ఏం చేయాలో తెలిసేది కాదు. నేను జోక్ చేయడం లేదు, నాకు గుర్తుంది. ఈజీ చైర్లో కూర్చుని ఆలోచించడం బాయ్ బోర్ కొడుతుంది. కనుక ఈ సందేశాన్ని అనుసరిస్తే కొంచెం కల్చర్ షాక్ నుంచి వెళ్లాల్సి వస్తుంది. నిర్ణయించుకున్నాను, డేవ్కి గానుంటే నాకు ఉండాలని. ఎవరికైనా శాంతి ఉంటే నాకు కూడా కావాలి. కనుక నేను ఓ నిర్ణయం తీసుకున్నాను. ఈరోజు నేను వేరేమీ చేయకుండా నిర్ణయం తీసుకునే పాయింట్కి తెస్తాను. మీరు ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి. ఏమనంటే దానికి ఏం చేసినా సరే, కమాన్, దానికి ఏం చేయాల్సినా సరే, మీరు మాత్రం దీన్ని మీ లోపల ఒక బండలా వేయాలనుంది. ఏం చేయవలసి వచ్చినా సరే నేను శాంతంగా ఉంటాను అని. చూడండి, మీరు ఓవర్లోడ్ అయ్యి ఒత్తిడిలో ఉండనవసరం లేదు. నిజం చెప్పాలంటే సవాలు చేయాలి, శాంతి పొందడానికి ఏమైనా చేయగలమని. అది ఆరంభించడానికి ఉన్న మార్గాల్లో ఒకటి యేసు ముందే మీకు శాంతిని ఇచ్చాడని తెలుసుకోవడం. మీ లోపల శాంతి ఉంది, దాన్ని మీరు అభ్యసించి దాని వద్దకు చేరాలి. యోహాను 14:27 ఆయన అన్నాడు, శాంతినిచ్చి వెళుతున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించి వెళుతున్నాను.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.